ఎండ తీవ్రత పెరుగుతున్న కొద్దీ మార్కెట్లో కూరగాయల పరిస్థితి ఎలా ఉంది, తగ్గుతుందా పెరుగుతుందా? ఇక్కడ అమ్ముతున్నటువంటి ఉప్పల్ మార్కెట్లో మనం ప్రస్తుతం ఉన్నాం. ఇక్కడ వ్యాపారులను కానీ వినియోగదారులను కానీ వాటి రేట్ల ప్రభావం ఎండ తీవ్రత ఎలా చూపిస్తుంది అనేది వాళ్ళని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంటే ఇప్పుడు ఎండల కారణంగా కొంచెము దిగుబడి తక్కువైతున్నట్టుంది. ఇంతకుముందు ఉన్నంత క్వాంటిటీ ఈ మధ్య మార్కెట్లో కనబడట్లేదు. ఇంతకుముందు బాగా కనిపించేటివి. అంటే ఇప్పుడు ఈ నిమ్మకాయలు తీసుకోండి, వేరే కూరగాయలు క్వాంటిటీ బాగా కనిపించేది. ఈ మధ్య కొంచెం తక్కువైంది. ఏంటిదని అడిగితే కొంచెం ఎండల వల్ల దిగుబడి కొంచెం తక్కువ అవుతుందని అంటున్నారు అమ్మేవాళ్ళు. రేట్లు కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు రెగ్యులర్ కూరగాయలు తీసుకుంటే మామూలుగా ఇప్పుడు బీన్స్, ఇప్పుడు మన క్యాబేజ్, ఆలుగడ్డ తీసుకోండి, కొంచెం స్టేబులే ఉంటాయి. అవి ఎంత ఫ్లక్చువేట్ కావు. కాకపోతే కొంచెం ఎక్కువ రేటు ఉన్న కూరగాయలు ఉంటాయి కదా, బీనీస్, అవి మరి దిగుబడి తక్కువ అవడం వలన ఏందో తెలియదు కానీ రేట్లు అవి పెరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని కొంచెం తక్కువ నార్మల్ రేట్లు ఉంటాయి, కొన్ని కొంచెం పెరుగుతూ ఉంటాయి రేట్లు అవి.
ఇప్పుడు మామూలుగా బీన్స్ అనేది ఎంత రేటు ఉంది మార్కెట్లో?
బీన్స్ ఒకప్పుడు 80 ఉండేది, ఇప్పుడు 90, ఒకప్పుడు ఇప్పుడు 100 అట్లా ఉంటుంది. ఎండాకాలం ఇంపాక్ట్ అవుతుంది. కూరగాయల ఫ్రెష్నెస్ కానివ్వండి, క్వాంటిటీ కానివ్వండి, రేట్లు కానివ్వండి, కింద మీద అవుతున్నాయి. ఎండాకాలం కూడా రావడం వాళ్ళకి క్వాంటిటీ తక్కువైంది. ఇంతకుముందు గంపలు గంపలు కనిపించేది, ఇప్పుడు తక్కువ కనబడుతుంది మార్కెట్.
ఈ సంవత్సరంలో పచ్చడికాయలు ఈ 3500 ఉంది ఒక సంచి. మళ్ళా బేరస్తులు వచ్చి 100కు 10, 8 ఇట్లా అడుగుతుర్రు. తేవాలంటే మాకు చేతనైతలేదు, ఈ బేరాలు నడుస్తలేవు. ఈ సంవత్సరంలో తక్కువ ఉన్నాయి, రేట్ ఎక్కువ ఉన్నది.
అందుకనే రేట్ ఎక్కువ,
వీళ్ళు పెట్టాలంటే పెడతలేరు. కస్టమర్లు తక్కువ అడుగుతుర్రు, కొనమంటుర్రు కానీ కొంట అంటుర్రు కానీ అది తక్కువ వస్తుంది, మాలు తక్కువ వస్తుంది, పైసలు మాకు వెళ్తలేవు. కొనమాలంటే సతాయిస్తుర్రు, 100కు 10 వేయాలా, 12 వేయాలా, 8 వేయాలా అడుగుతుర్రు. మీరు సంచులు సంచులు తెచ్చేటోళ్ళు, మేము 2 సంచులు 3 సంచులు తెస్తున్నాం. ఈ సంవత్సరం అంతా దశ దేవుడు వచ్చిండు, విరమేముంది.
రేట్ పిరమే ఉంది. మీరు ఎంత అమ్ముతారు అమ్మా ఇప్పుడు
మేము 100కు 5, 6, 8. కేసీఆర్ వచ్చినప్పుడు అంటే మంచిగానే ఉండే కానీ ఇప్పుడు వచ్చింది ఎండగాలం అయింది, ఎండబెట్టినట్టు అయింది. ఏం లేదు, ఏం పండిస్తుర్రు? నానలేంది వరదలు కొట్టుకుపోతున్నాయేమో అక్కడ ఆ దేశంలో, ఈ దేశంలో నడిగడ్డలేమో నీళ్ళు లేవు, పంటలు లేవు.
ఉల్లిగడ్డ మాత్రం జర తక్కువ రేటు ఉంది సార్. తెచ్చిన రైతుకు గిట్టుబాటు లేదు. అల్లం ఎల్లిగడ్డ, అల్లం కూడా కొంచెం రేటు తక్కువనే ఉంది. ఎల్లిగడ్డ జర పెరిగింది. పెరుగుడు అంటే ఏం లేదు, 100, 120, 80, 90 రూపాయలు ఎల్లిగడ్డ ఉంది. మామూలు రేట్లే ఉన్నాయి. ఇప్పుడు ఏమో రైతుకైతే గిట్టుబాటు ఏం లేదు సార్. మధ్యన బతికేటోళ్ళకే మంచిగా ఉంది కానీ రైతుకైతే గిట్టుబాటు లేదు. ఉల్లిగడ్డ అయితే మరీ ఘోరం అయిపోయింది. 100కు 5 కిలోలు, 6 కిలోలు, 7 కిలోలు కూడా ఇస్తుర్రు ఉల్లిగడ్డకు. రైతు బతుకు అన్యాయం అయిపోతున్నది. చింతపండు అది ఉన్న మంచి పండుకు మంచి రేటు ఉన్నది సార్. మామూలు పండుకు మామూలు రేటు ఉంది. 100 రూపాయలు ఉంది, 120 ఉంది మార్కెట్లోనే. ఇక ఇంకా ఎక్కువ కావాలంటే 70-80 రూపాయలు కూడా ఉన్నది సార్. మార్కెట్లో రేట్లు మాత్రం మామూలుగా రైతు గిట్టుబాటు మాత్రం ఏం లేదు. మాకు తెస్తున్నాము, మాకు కూడా ఓ రూపాయి ఆటాన మిగులుతాడంటే ఈడ ఆడ అగ్గు ఉంది, ఈడ మీరు పిరమమ్ముతురు అని అదే రేటుకు మేము కూడా ఇవ్వాల్సి వస్తుంది. జనాలు కొంటలేరు. అమ్ముతున్నాం మేము, మా అక్కడ వచ్చిన దాన్ని రేటు బట్టి అమ్ముకుంటున్నాం మేము. అమ్ముకునే కాడికి దాని దాన్ని తీసుకుంటాం, రూపాయి వస్తే తింటున్నాం, ఓనాడు తగిలితే కట్టుకుంటున్నాం సార్ మేము. అది మా పరిస్థితి.
దీనికి కారణం ఏమై ఉంటుంది అంటారు?
కారణం అంటే ఇప్పుడు రైతు తెచ్చేది బరోబరు తెస్తున్నారు, నడుమ దోసుక తినేటోళ్ళు ఎక్కువ ఉన్నారు సారు. మార్కెట్లో ఇప్పుడు చేటు దగ్గరికి వస్తే 1000కి 100 రూపాయలు, 100కి 110 రూపాయలు తీసుకుంటాడు, 1000కి 100 రూపాయలు తీసుకుంటున్నాడు వాళ్ళ దగ్గర. మళ్ళీ మార్కెట్ పీసు వేరే, అమాలి ఏరే, అర్తి ఏరే, మళ్ళీ మార్కెట్ పీస్ అని ఏరే వేస్తాడు. అన్నీ ఓను మాకు రూపాయి వచ్చినట్టుంది కానీ రైతుకి అయితే ఒక రూపాయి మిగులుతలేదు.
ఎండాకాలము ఒక కారణం,
ఎండాకాలం ఉంది కారణంతో ధరలు పెరిగిపోతున్నాయి, ఏమో అది పెరుగుతున్నాయి మధ్యలో, కానీ రైతుకు మాత్రం ఏం లేదు. ఇక్కడ మాకు రూపాయి వస్తుంది, కూర్చున్నోనికి వస్తుంది, రైతుకి అయితే రూపాయి లేదు లేదు. రైతు బతుకు వేస్ట్.
కొనే వాళ్ళ పరిస్థితి ఏంది?
కొనే వాళ్ళ పరిస్థితి ఆడ అగ్గు ఉంది కదా, మీరు ఇవ్వాలి, అగ్గునే ఇవ్వాలి మాకు. ఈ గడ్డ 5 కిలోలు 4 కిలోలు అడుగుతారు ఉల్లిగడ్డ. ఇది ఎట్లా అమ్మాలి? ఒకప్పుడు 50 రూపాయలు 60 రూపాయల మాలు, 100కు 4, 5 అయితే మాకు ఇప్పుడు అక్కడ 40 రూపాయలు పడుతున్నాయి, మేము 50 అమ్ముతుంటే.
మీకెంత వస్తుంది?
ఇప్పుడు 100కు 5 కిలోలు ఇవ్వమంటే ఎడికెళ్ళి తెచ్చి పెడతాం? 18 రూపాయలు ఖరీదు అంటే 100కు 5 కిలోలు కావాలంటే మేమే 10 రూపాయలు లాస్ అవుతున్నాం. అది మా పరిస్థితి సార్. ఏమంత మంచిగా లేదు, ఏం మిగులటం లేదు.
ఏందన్న పరిస్థితి? రేట్లు పెరిగినాయా తగ్గినాయా? ఎట్లుంది మార్కెట్లో?
రేట్లు కూరగాయల రేట్లు కొన్ని ఏమో పెరిగినాయి, కొన్ని టమాటాలు తగ్గినాయి. సన్నమిర్చి రేట్ ఎక్కువ ఉంది. సన్నమిర్చి అంటే 60 రూపాయలు ఉంది. బీన్స్ అంటే అవి 50, 40, అవి కూడా అంతే కేజీ. రేట్ ఎక్కువనే ఉన్నాయి కొన్ని కూరగాయలు.
ఇంకా
ఇంకా ఈ అల్లం వెల్లిపాయ అంటే మీడియం ఉన్నాయి. ఇప్పుడు ఇదివరకు తక్కువ ఎక్కువ ఉండే, ఇప్పుడు సగం దిగిపోయింది. అల్లం వెల్లిపాయ మీడియం రేట్ ఉంది.
కొనేటట్టే ఉందా మార్కెట్ పరిస్థితి ఎట్లా ఉంది?
కొనేటట్టు అంటే ఇక మామూలుగా మీడియం, చాలా ఎక్కువ లేవు, చాలా తక్కువ లేవు.
మీ వ్యాపారులు ఏమో వాళ్ళకి పడతలేదని చెప్తున్నారు.
పడతలేదు అంటారు, పడతలేదు అంటారు. మా కొనేటోళ్ళకు కష్టం ఉన్నది, కొనేటోళ్ళకు ఎక్కువ కానొస్తుంది. ఎట్లాగో అంతే కదా. ఒక టమాటా రేటే తక్కువ ఉంది, కిలోకు 10 రూపాయలు, 15. మిగిలిన అన్ని రేట్లు ఎక్కువనే ఉన్నాయి.
మాల్ అప్పట్లెక్క వస్తలేదు మాకు. మాల్ కూడా చాలా పిరమైపోయింది. అప్పుడేమో మాకు 2000కు 2500కు అట్లా వచ్చేది. ఇప్పుడు 3000 అయినా కానీ మాకు సంచులు దొరకతలేదు. బయటికి వెళ్ళి చాలామంది బీహార్ వాళ్ళు, యూపీ వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి రోడ్ల మీద పెట్టుకోవడము, మళ్ళీ మాకు మాల్ దొరకకుండా వాళ్ళు కూడా మబ్బులు వచ్చేసి మాల్ దొరకకుండా వేయడము, మాకన్నా తక్కువ మళ్ళీ రోడ్ల మీద అమ్మడం. బిల్కుల్ మార్కెట్లో రేట్లే పడిపోయినాయి. మరీ తక్కువకి అమ్మేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఎట్లా దొరుకుతున్నాయో కూడా మాకు కూడా అర్థం కావట్లేదు.
మార్కెట్లో కూరగాయల పరిస్థితి కొన్ని పెరిగినాయి, కొన్ని తక్కువ ఉన్నాయి.
కూరగాయలు కూడా పరిస్థితి ఏంటి తెలుసా? కూరగాయలకు కూడా గిరాకులు లేకుండా చేసిర్రు. వాళ్ళే ఎక్కువ తక్కువ తీసుకొచ్చి, మేము ఇప్పుడు ఎంత మాకు పడింది ఈడ 40 రూపాయల కిలో పడితే వాళ్ళు 30 రూపాయల కిలోనే అమ్ముతున్నారు రోడ్ల మీద పెట్టి. మాకు అప్పుడు మా దగ్గర దాకా ఎవరు వస్తారు చెప్పండి? గిరాకులు కూడా రాకుండా అయిపోయినాయి తెలుసా. చాలా మటుకు 100కి 10% మొత్తం గిరాకులు అందరూ రోడ్ల మీద తీసుకుంటున్నారు.
కూరగాయల పరిస్థితుల్లో ఏవి పెరిగినాయి అమ్మా? అసలు మామూలుగా అయితే రేట్ ఎక్కువ పెరిగినాయి ఏవి?
రేట్లు ఏం పెరిగినాయి అన్న అన్నిటికీ తక్కువనే అయిపోయినాయి తెలుసా. రోడ్ల మీద అమ్మడం వల్ల మాకు గిరాకులు అనేదే లేకుండా అయిపోయినాయి తెలుసా.
మామిడికాయల సీజన్ కదా ఇది, మరి ఇవి పరిస్థితి ఏంది?
అవును,
ఇవి కొంటుర్రా వినియోగదారులు తక్కువ రేట్ అడుగుతుర్రా?
చాలా తక్కువ అడుగుతున్నారు. కారణాలు ఇవి, బయట వాళ్ళు వచ్చి అమ్మడము, మాకు లేకపోవడం గిరాకులు.
కాలం లేక ఎక్కువ వేసినారు కూరగాయల పంటలు. ఆ కూరగాయలు కూడా పోతలేవు, టమాటా పోతలేదు, ఏది పోతలేదు, స్టాక్ నిలబడుతుంది ఇక్కడ. ధర కూడా అనుకూలంగా లేదు, బజారు లేదు, కొనేటోళ్ళు కూడా లేరు, గిరాకీ లేదు. పంట ఎక్కువ వచ్చిందంటే ఇక వానలు లేక వరి పెట్టక ఇది ఒకటి పెట్టారు కాబట్టి ఇట్లా ఎక్కువ వచ్చింది. వరి ఉంటే ఇంతగానో రాకపోవు, వరి లేకనే ఈ కూరగాయలు పండించుట్ల ఇది తక్కువ అయ్యి రైతులు నష్టపోతున్నారు. మాకేం మిగులుతలేదు ఇక్కడ, గిట్టుబాటు కూడా ఏం మిగులుతలేదు మాకు. మేము వేసుకొచ్చిన కిరాయిలు కూడా ఒక్కొక్కసారి మీద పడుతున్నాయి. ఆ కిరాయి అయితే తీసుకోక ఊరుకోరు వాళ్ళు. తక్కువ రేట్ అయినా ఎక్కువ వాళ్ళకి కూడా ఎక్కువ ఉండలేరు కదా, వాళ్ళకి కూడా కిరాయికి ఉండాలి కదా. వాళ్ళు ఇప్పుడు 10 వేసుకుంటాడు, 5 వేసుకుంటుండు.
ఐదు వేసుకో, ఐదు వేసుకో, రెండు వేసుకుంటుండు, అట్లా అవుతుంది.
అంటే ఇవన్నీ మిగిలిపోయినా ఏం చేస్తారు మరి? తీసుకెళ్ళిపోతారు.
ఇక 2 రోజులు 3 రోజులు ఇట్లా చూసి అమ్ముతారు. ఇక ఇవాళ 200 రెండు పారబోస్తారు. 2 రోజులు చూసి, ఒక రోజు చూసి పారబోస్తారు. వెళ్ళ ఇంట్లో పెట్టుబడి కూడా వెళ్ళదు, ఏం వెళ్ళదు, వేస్ట్ అయింది. తాగమంటే ఇబ్బంది. ఒక్కొక్కరి సీజన్లో మంచిగా అమ్మేది ఉండే, ఈ సంవత్సరం మొత్తం లేనే లేదు.
మేము వెహికల్ కిరాయికి వస్తున్నాం. కిరాయికి వస్తున్నప్పుడు ఇప్పుడు తీసుకొస్తున్నాం. ఆ సేటు కూడా వచ్చేంత సరుకు వస్తేనే అమ్ముతాడు. ఎక్కువ సరుకు వస్తే కూడా ఎవరు ఇబ్బంది పడరు. వచ్చే జనాలు కొనేటోళ్ళు కూడా లేరు. టమాటా నిలిచిపోతుంది. బిల్లులు చేయించుకోవాలి, ఆసాములు రారు, మేమే పట్టీలు చేసుకోవాలి, తీసుకొని పోవాలి. ఇక అమ్మినా అమ్మకున్నా రేపు అమ్ముతాడు. ఇక ఈ ధరలు లేక ఎక్కడిదక్కడ సరుకు ఆగిపోతుంది. ఎండాకాల పరిస్థితి, వర్షాలు లేవు, ఎండలు బాగానే కొడుతున్నాయి. ఎండలు కొట్టినా సరే కానీ కూరగాయలకు ధరలు ఏమాత్రం లేవు. టమాటా కొనేటోళ్ళు లేక జనాలు ఏముందన్న 150 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయల బాక్స్ అంటే ఈ టైంన ఈ సమ్మర్లో 400, 500, 600 రూపాయల బాక్స్ పోవాలి.
పెళ్ళిళ్ళ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది.
ఆ టైం పెరుగుతాయని ఆశపడుతారు, ఏం పెరగట్లేదు, వేస్ట్గానే ఉంది వ్యవసాయం చేస్తే చాలామంది.
ఇప్పుడు ఇవి ఒకవేళ మిగిలిపోతే టమాటా ఏం పరిస్థితి?
ఏం పరిస్థితి ఏముందన్న పడబోసేస్తారు అట్లా.
మరి ఎన్ని రోజులు చూస్తారు దీన్ని ఇట్లా?
ఇక మా అంటే ఒక రోజు 2 రోజులు చూస్తారు, పోతే పోయింది, లేకుంటే అక్కడ సైడ్ పడేస్తారు చెత్త కుండీలో.
మీ పెట్టిన పెట్టుబడి వస్తుందంటారా?
పెట్టిన పెట్టుబడి ఏం రాదు. ఓసారి వస్తే ఓసారి రాదు. కిరాయి కూడా మీద పడుతుంది ఆసాముకి.
అన్న, ఏం పరిస్థితి మార్కెట్ ఇక్కడ?
మార్కెట్లో అంత పబ్లిక్ ఏం రావడం లేదు సార్. మార్కెట్లో టమాటా, వంకాయలు, దోసకాయలు, కొన్ని కూరగాయలు అన్నీ 10 రూపాయల కిలో ఉన్నాయి. ఇక పెళ్ళిళ్ళ ఐటమ్స్ క్యారెట్, కీరా అలాంటివి 40 రూపాయలు ఉన్నాయి. ఖాళీ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఉన్న వాళ్ళే మార్కెట్కి వచ్చి కొనుక్కుంటారు. మిగిలిన వాళ్ళు మొత్తం ఇంటికాడ అంగళ్ళు, రోడ్ల మీద, బండ్ల మీద అక్కడిక్కడ కొనుక్కొని ఎవరెక్కడ అందుబాటులో ఉంటే అక్కడ తీసుకుంటారు. కూరగాయలు తక్కువ ఉన్నాయి రేట్లు కాబట్టి. ఇక పెళ్ళిళ్ళ ఐటమ్స్ ఒక్కటే రేట్లు ఉన్నట్టు. ఆనియన్ కూడా 10-15 రూపాయలు అయిపోయింది. రేట్ ఎక్కువ పెరిగిన క్యారెట్, చిక్కుడుకాయ, బీరకాయలు అన్ సీజన్ మాల్ సార్, రాందే.
ఎండాకాల ప్రభావం ఏమైనా ఉంటుందంటారా దాని మీద?
ఈ ఎండాకాలం ప్రభావం అయితే ఇప్పుడు టమాటాలు అయితే మొత్తం 10 రూపాయలు ఉన్నాయి కాబట్టి కూరగాయలు కూడా మొత్తం డౌన్ ఉన్నట్టే రేట్లు. ఖాళీ బినీస్, పెళ్ళిళ్ళది క్యారెట్, కీరా గవాలాంటి గలాంటివి రేట్లు ఉన్నాయి. మునక్కాయలు కూడా 20 రూపాయల కిలో ఉన్నాయి. బెండకాయ 10, 15, 20 కిలో ఉన్నాయి. అంతా మార్కెట్ మొత్తం అంతా ఏం లేదు సార్. ఆ అంగట్లు ఎక్కువ రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద ఎక్కడ పడితే అక్కడ బండ్ల పెట్టి అమ్మడం వల్ల పబ్లిక్ మార్కెట్కు రావడం లేదు. కరోనా వచ్చినప్పటి నుంచి మార్కెట్లోకి వచ్చే పబ్లిక్ అంతా తక్కువ అయిపోయింది సార్. ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు ఇక మనం వీధి వీధి మార్కెట్ అని స్టార్ట్ చేసారు అందరూ. అందరూ అదే వర్క్ చేస్తారు. ఇప్పుడు ఇంటి దగ్గరనే కూరగాయలు అమ్ముడు అందరూ. ఇప్పుడు
సాధారణంగా మార్కెట్లో తక్కువ రేటు ఉంటుందని వస్తారు ఎక్కువ మాట.
అంతే సార్. కానీ ఇప్పుడు వాస్తవానికి ఇప్పుడైతే ఎవరు రావడం లేదు. దావతులు ఉన్న వాళ్ళు తప్ప చిల్లర ఉన్నటోళ్ళు ఎవరు లేరు. నేను 22 ఏళ్ళ నుంచి కూరగాయలు చేస్తున్నా. ఇది రాను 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 మార్కెట్ మొత్తం పరిస్థితి మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంకా 2-3 ఏళ్ళు అయితే ఇక మా పరిస్థితి కూడా ఎక్కడైనా పని చూసుకోవాల్సింది.
బయట వాళ్ళు కూడా వచ్చి అమ్ముకుంటున్నారు అని చెప్పని అంటున్నారు.
అదే సార్, ఇప్పుడు బండ్లు పెట్టి ఆటోలు పెట్టి ఈవినింగ్ ఇక డ్యూటీలు చేసిన వాళ్ళు వాళ్ళు వచ్చి ఎక్కడ పడితే అక్కడ అమ్మడం వల్ల మార్కెట్కి పబ్లిక్ రావడం లేదు. మాకు చాలా కష్టం అయిపోతుంది. ఎక్కడ కూలికి పోకుండా 20 ఏళ్ళ నుంచి చిన్న ఉన్నప్పటి నుంచి కూరగాయలు అమ్మినా నేను. ఇప్పుడు రాను రాను ఇప్పుడు నేను కూడా ఏ కూలికి పోతాట అయిపోయింది నాకు.
చూశారు కదా, ఉప్పల్ కూరగాయల మార్కెట్లో వ్యాపారస్తులే కానీ వినియోగదారులే కానీ పడుతున్న బాధలు కానీ, కూరగాయల రేట్లు పెళ్లిళ్ళ సీజన్లో సంబంధించిన ఐటమ్స్ ఏమో పెరుగుతూ పోతున్నాయి, గిట్టుబాటు ధర లేక టమాటానేమో రోడ్ల పాలవుతున్నాయి అని చెప్పేసి రైతులు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్న వారు వాపోతున్నారు. కెమెరా పర్సన్ ప్రభాకర్తో జ్వాల, SAMAYAM TV, Hyderabad.